హాయ్ హలో అండి, గులాబ్ జామ్ చేసుకుందామా? గులాబ్ జామ్ పిండితోనే కాకినాడ కాజా కూడా చేయొచ్చు, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెండు గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకున్నాను. పిండిని పాలతో కలిపేశాను. తర్వాత వన్ కేజీ షుగర్ తీసుకున్నాను. లీటర్ నీళ్లు పోసి పాకం లైట్గా పాకం వచ్చేటట్టు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత జాములు తయారు చేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఆ తర్వాత ఆ పాకం రెడీ చేసి పెట్టుకున్న దానిలో ఎలాచీ పౌడర్ వేసేసాను. ఈ ఫ్రై చేసిన జామ్స్ ఉన్నాయి కదా, దానిలో వేసి చక్కగా కలిపేస్తున్నాను. నేను ఎందుకు ఎక్కువ చేస్తున్నానంటే ఒకరికి పంపించాలి, అందుకని చేస్తున్నాను ఇన్ని. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. కాకినాడ కాజా నాకు చాలా ఇష్టం, అందుకే నేను ఎప్పుడు గులాబ్ జామ్స్ చేసినా కాకినాడ కాజా షేప్ ఎక్కువ చేస్తాను. నేను ఒట్టి జామ్స్ కూడా తింటాను, పాకంలో వేయని కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి తిని చూడండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీకు నచ్చినాయా? Okay, bye. Like, subscribe please.